AM న్యూస్కి స్వాగతం. మంత్రి ఆదిమూలపు సురేష్ను ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసే అవకాశం కల్పించాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ ముస్లిం మైనార్టీ పెద్దలు మొగల్ కరీముల్లా బేగ్, షేక్ వలీ, సయ్యద్ జబీవుల్లా, మొగల్ ఖాసిం బేగ్ వైసీపీ అధిష్టానాన్ని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారికి మా విన్నపం, మంత్రి ఆదిమూలపు సురేష్ గారు 2009లో కాంగ్రెస్లో ఎర్రగొండపాలెం అభ్యర్థిగా గెలవడం జరిగింది. అనంతరం ఆయన మళ్ళా పార్టీ అధిష్టానం మేరకు మళ్ళా సంతనూతలపాడు అభ్యర్థిగా 2014లో అక్కడ వెళ్ళడం జరిగింది. అది పార్టీ నిర్ణయం ప్రకారమే జరిగింది, మేము కాదనము. కానీ మరలా 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం ఎర్రగొండపాలెం అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిచారు. అనంతరం రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా మరియు ఇప్పుడు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నారు. మళ్ళా పార్టీ ఎందుకు ఈ రకంగా ఆయన్ని ఇక్కడి నుంచి ఎర్రగొండపాలెం నుంచి కొండేపి ఇన్ఛార్జి పంపించడం మాకందరికీ చాలా బాధాకరంగా ఉంటుంది. ఇక్కడ ఎర్రగొండపాలెం నియోజకవర్గం ప్రకాశం జిల్లాలోనే చిట్ట చివరి నియోజకవర్గము. ఇక్కడ మారుమూల ప్రాంతాల్లో కానీ అన్ని చోట్ల చాలా అభివృద్ధి వెనకాల పడింది. కానీ ఆయన మంత్రి సురేష్ గారు రాష్ట్ర మంత్రిగా ఉండి ఆయన అభివృద్ధిని ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కానీ డెవలప్మెంట్ కానీ మరలా ఆయన కొండేపి పంపించడంతో ఇక్కడున్న అభివృద్ధి ఆగిపోతుంది. కాబట్టి దయచేసి మీరు మంత్రి సురేష్ గారిని రాబోయే ఎలక్షన్లో 2024లో ఎర్రగొండపాలెం అభ్యర్థిగా ఉంచితే మేమందరం కలిసికట్టుగా.
ఎర్రగొండపాలెం ప్రజలు మరియు పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ నా యొక్క నమస్కారం, సలాములు. ప్రస్తుతం మన ఎర్రగొండపాలెంలో ఎవరైనా ఒక మంచి పని చేశారంటే ఆ పనులు మనం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. అందులో 4 పాయింట్లు నేను చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సారు ఆదిమూలపు సురేష్ గారు నామినేషన్ వేసిన రోజే నేను కొన్ని మాటలు చెప్పాను. అదే మాటలు మళ్ళీ నేను రిపీట్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, గత 4 సంవత్సరాల కిందట ఆర్టీసీ బస్టాండ్ లేక ఆడవాళ్ల కొలుకుల సెంటర్లో నిలబడి పాసుకు పోవటానికి, లెట్రిన్లు పోవటానికి చాలా కష్టపడేవాళ్ళు. అసలు వాళ్ళు నిలబడి నిలబడి నీడ లేకుండా కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఏ కొట్టుకాడ కూర్చున్నా కానీ వాళ్ళు బాధించుకునే పరిస్థితులు వచ్చినాయి. అటువంటిది పెద్ద మనసుతో, గొప్ప మనసుతో మన మంత్రి గారు 70-60 కోట్లు ఖరీదు చేసే ఆ స్థలాన్ని ఆర్టీసీ బస్ స్టాండ్కు ఇప్పుడు చేసినందువల్ల కొన్ని వేల మంది, కొన్ని వందల మంది పరిసర ప్రాంతాలు వచ్చిన రాత్రి లేదు పగులు లేదు భయము లేకుండా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉండగలుగుతున్నారనేది సత్యమా కాదా? నిజమైన మాట అది ఆర్టీసీ బస్ స్టాండ్.
2009లో మొట్టమొదటిసారిగా ఆదిమూలపు సురేష్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎర్రగొండపాలెనికి వచ్చి, అప్పుడు ఆదిమూలపు సురేష్ గారు ఆయన మాకు పరిచయం లేదు, కేవలం పార్టీ అభిమానం మీద పార్టీకి ఓట్లేసి ఆయన గెలిపించుకోవడం జరిగింది. ఆయనకు ఓట్లు వేసినందుకు, ఆయన గెలిపించుకున్నందుకు ఆయన కూడా ఎర్రగొండపాలెంలో అందరు పరిచయాలు పెంచుకొని ఎంతో శ్రమించి అభివృద్ధి బాటలో పయనించి ఎంతో డెవలప్ చేసిన మీదట రెండోసారి ఎలక్షన్కు ఆయనకి ఇక్కడ కాదు అని వేరే స్థానంలో మళ్ళా సీటు ఇవ్వటం జరిగింది. మళ్ళా అక్కడ గెలిచి మళ్ళా మూడోసారి మాకు ఇవ్వటం జరిగింది. ఇట్లాగా ప్రతిసారి ఒక నాయకుడిని ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మార్చే పద్ధతి విధానం మంచిది కాదు. కార్యకర్తలు కూడా ఎంతో పరిచయాలతో ఎంతో గుర్తింపు చేసుకున్న మనిషి, ఎంతో అభివృద్ధి చేసిన మనిషి. ఇప్పుడు ప్రతిసారి నాయకుడు అంటే స్థిరంగా ఒకే చోట ఉండాలి కానీ ప్రతి మూడేళ్లకు ఒకసారి ఏదో ప్రభుత్వ ఉద్యోగిని మార్చినట్టు మారిస్తే ఆ నాయకుడు ఆ ప్రాంతాన్ని ఏమి అభివృద్ధి చేయగలుగుతాడు? ఆ కార్యకర్తలకు ప్రతిసారి కొత్త నాయకుడు ఏం చేయగలుగుతాడని నేను సభాపక్షంగా ఒక ప్రశ్నిస్తున్నాను. ఆయన ఇక్కడి నుంచి స్థానం మారిందంటాము. మేము ముస్లిం ఎర్రగొండపాలెం ముస్లిం సోదరులందరూ ఎంతో భ్రాంతికి లోనవుతున్నాము. మాకు మా సురేష్ లాంటి నాయకుడు దొరుకుతాడా దొరకడు అని మేము ఎంతో వేదన చెందుతున్నాము. మాకు సురేష్ లాంటి నాయకుడు ఎర్రగొండపాలెనికి మాలో మమేకమైపోయి మా ముస్లింలకు ఎంతో మేలు చేశాడు. ఆయన మొట్టమొదట ఎమ్మెల్యే అయినప్పుడు ఒక సాది ఫంక్షన్లోకి వచ్చి ముస్లింల సాధులు వీధుల్లో రోడ్ల మీద జరుగుతుంటే ఆయన దిగ్భ్రాంతికి లోనై వెంటనే 25 లక్షలు శాంక్షన్ చేయించి సాదిఖాన్ నిర్మించాడు. ఇవాళ మేము ఎంతో గౌరవప్రదంగా రోడ్ల మీద మురికి కాలువల మీద మా భోజనాలు జరిగాయి. ఒక గౌరవప్రదంగా మేము షాదీ ఫంక్షన్ చేసుకుంటున్నాము. తర్వాత ప్రజానికాన్ని అందరికీ ఆర్టీసీ బస్టాండ్ ఎంతో ఎంతో ఉపయోగకరమైనది. ఆయన ఎంత అభివృద్ధి చేసినప్పటికీ ఆయన మాటి మాటికి మార్చడం అనే విధానం ప్రభుత్వానికి మంచిది కాదు. కొంతమంది అతని మీద వ్యతిరేకత ఇది అది అని చెప్పొచ్చు, కానీ ఆ వ్యతిరేకతలన్నీ కూడా ఆదిమూలపు సురేష్ గారి ముందు పటాపంచలు అవుతాయి. ఆయన ఇక్కడ ఎలాంటి పరిస్థితులు గెలిచి తీరుతాడు. ఎర్రగొండపాలెం నుంచి మార్చడం మంచి విధానం కాదని నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను.
సురేష్ హమారా జగన్ కార్యక్రమానికి విచ్చేసిన మండల మైనార్టీ సోదరులకు, పాత్రికేయ మీడియా మిత్రులకు నమస్కారం. పశ్చిమ ప్రకాశం ముద్దుబిడ్డ, ఆదిమూలపు ఆణిముత్యం, చదువుల తల్లి సరస్వతి పుత్రుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారిని అన్యాయంగా కొండేపి ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఇలా 5 ఏళ్లకు ఒకసారి అభ్యర్థిని మారుస్తే నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆదిమూలపు సురేష్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈరోజు మా మైనార్టీ సోదరులకు షాదీఖానా కానివ్వండి, అలాగే నియోజకవర్గంలో ఉన్న షాదీఖానాలు మరియు ముస్లిం శ్మశాన వాటికలు మా ముస్లింస్కి ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు నడిపారు. మా